మీ Gudivada boy ఇప్పుడైతే నేను ఫిల్లింగ్ స్టేషన్లో ఉన్నాను అనమాట. మొత్తం ట్యాంక్ ఫుల్ అయితే చేయించేసుకుంటున్నా, అటు ఇటు డీజిల్ ఫుల్ చేసుకొని. ఇక్కడ ఇది కలము అన్న ఏరియాలో ఉన్నాను నేను ప్రజెంట్. ఇక్కడ నుండి మనకి ఒక 70 కిలోమీటర్స్లో జింబా అనే టౌన్ వస్తుంది. అక్కడ నుండి సైట్కి అయితే పోవాలి. ఆ రోజు ఈ ముందు వీడియోలో నేను రాడ్లు ఇరుక్కుపోయి కొంచెం బాగా ఇబ్బందిగా ఉన్నాం, ఆ వీడియో చేసినాను అనమాట. అక్కడ నుండి వచ్చేసినాక రెండో పాయింట్కి అయితే పోతున్నాను. కలములో ఫ్యూయల్ తీసుకున్నాను. ఒకటే సైట్ ఉంది జింబా వెళ్ళి అక్కడ బోర్ వేసేసి మళ్ళీ వెనక్కి వచ్చేసేయాలి కలము. ఆ జింబా రోడ్డు సేమ్ అదే రోడ్డు లివింగ్స్టోన్ కూడా పోతుంది. ఇప్పుడు మనం వెళ్ళే ఏరియా ఎట్లా ఉంటుంది ఏంటన్నది ఈ వీడియో, అలాగే మన వర్క్ ఎంతలో వాటర్ పడుతున్నాయి ఏంటన్నది ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదే కలము టౌన్ అనమాట. టౌన్ సెంటర్లో ఉన్నాం మేము. ఇలా కనపడేవన్నీ షాప్స్, ఇవన్నీ ట్యాక్సీ సెంటర్. చిన్న చిన్న కార్లు ఎదురాగున్నాయి కదా, అదేమో ట్యాక్సీ సెంటర్ అనమాట. ఇక్కడ నుండి వీళ్ళకి తిండికి పైసలు ఇచ్చేసి తిండి కొనుక్కోమని చెప్పేసినాను ఓ 10 రోజులకి. అన్నీ కొనుక్కున్నారు. ఇక మేమైతే బయలుదేరినాం ఇక్కడ నుండి. జస్ట్ టౌన్లో ఇట్లా గ్రావెల్ రోడ్డు ఉంటుంది, మనం ఎదురుకుపోయి main road Lusaka Livingstone road అయితే జాయిన్ అవ్వాలన్నమాట. ఎదురు చిన్నగా ఒక 1.5 కిలోమీటర్ వెళ్తే ఎదురు రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్డు. ఆ రోడ్డులో జాయిన్ అవ్వడమే. ఇవన్నీ షాపులు, ఈ తెలుసు కదా గ్రోసరీస్ మనకి, అట్లనే హార్డ్వేర్ షాపులు, సిమెంటు ఐరన్ షాపులు ఇవన్నీ ఇంకా ఉంటాయన్నమాట ఇక్కడ. ఇదే రోడ్డు. హైదరాబాద్ కోకా కోలా ఉంది కదా, ఇక్కడ కోకా కోలా బాగా ఫేమస్. మనకి ఎట్లా థమ్స్అప్ ఎట్లా తాగుతారో ఇక్కడ కోకా కోలా అట్లా అంత బాగా తాగుతారనమాట. ఇదే రోడ్డు లుసాకా లివింగ్స్టోన్ రోడ్డు. ఇట్లా లెఫ్ట్కి పోతే లుసాకా పోతాం, ఇలా రైట్కి పోతే లివింగ్స్టోన్ అనమాట. ఇప్పుడు మనం రైట్కి దిగుతాము. ఇక్కడ నుండి ఒక 50 కిలోమీటర్లు డ్రైవ్ చేయాలి. డ్రైవ్ చేస్తే జింబా అనే టౌన్ ఒకటి వస్తుంది అనమాట. అక్కడ నుండి మళ్ళా రైట్కి లోపలికి పోవాలి. ఎంత అన్నది తెలియదు మనకి. మళ్ళీ ఒక న్యావా అనే చిన్న టౌన్ లాగా వస్తుందంట, అది చెప్పేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆగి అక్కడ పడుకోండి ఈరోజు నైట్, రేపు పొద్దున మా వాడు వచ్చి మిమ్మల్ని సైట్కి తీసుకుపోతారని చెప్పేసి అన్నారు. మేమైతే బయలుదేరినాం. లారెన్స్ ఇక బండి తోలుతాండు, కొంతమంది ఉన్నారు, ఇంకోడు పడుకున్నాడు. ఇదే మా టీం. ఇక ఇక్కడ నుండి జింబా 50 కిలోమీటర్స్ మెయిన్ రోడ్డు బాగానే ఉంటుంది. అక్కడ నుండి లోపలికి ఒక 50 కిలోమీటర్స్ ఉంటుందంట నేవా అన్న టౌన్. అది మొత్తం గ్రావెల్ రోడ్డే, మొత్తం గుట్టలు ఎక్కుకుంటూ పోవాలి. అది ఎట్లా ఉంటుందో తెలియదు మనకి, ఇక ఫస్ట్ టైం పోతున్నాం అటు అయితే మనం. ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ ట్రాఫిక్ ఉండదు. అది కాక ఇది టూరిజంకి సంబంధించింది కదా, బాగుంటుంది ఈ రోడ్డు బాగుంటుంది. ఇక్కడ మనకి గుంతలు ఏమి ఏర్పడవు, చక్కగా ప్లెయిన్ రోడ్డు, చిన్నగా ఉంటుంది రోడ్డు కూడా బాగుంటుంది. రోడ్డు రెండు సైడ్లు బోర్డర్ ఉంటుంది, అటు ఇటు ఎల్లో కలర్స్ కనపడుతుంది కదా, రోడ్డు అయితే బాగుంటుంది ఇది. కానీ మనకి ట్రాఫిక్ ఎక్కువ ఉండదు, చిన్న రోడ్డు, వన్ వే టైప్లో, అటు నుండి వెహికల్ ఇటు నుండి వెహికల్, మన విలేజ్కి వెళ్ళిపోయే రోడ్డు ఎట్లా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్నది 9 స్పీడ్ గేర్ బాక్స్. దీంతో అడ్వాంటేజ్ ఇదే, మొత్తం గుట్టలు అన్నీ ఎక్కేస్తుంది AMW లాగా. ఇప్పుడు అశోక్ లేలాండ్ 9 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. లో గేర్, గేర్ 1 గేర్ 2 బాగా లో గేర్ అనమాట. చక్కగా పికప్ ఎక్కువ ఉంటుంది ఈ గేర్ బాక్స్కి. ఇసుకలో అయినా సరే గుట్టలు ఎక్కువలో అయినా సరే బాగా ఎక్కేస్తుంది. 7 స్పీడ్ ఏంటంటే అంత ఇదిగా ఎక్కలేదు, గబాలను ఒక్కసారిగా పికప్ ఫిట్ చేసుకోలేదు. ఈ గేర్ బాక్స్తో ఇదే అడ్వాంటేజ్. ఇంతకుముందు చెప్పినా కదా జింబా టౌన్ అని, ఇదే జింబా టౌను. చిన్నది, చాలా చిన్నది. ఇది మళ్ళీ సపరేట్ డిస్టిక్. ఇది మళ్ళీ ఈ కలములు కానీ లివింగ్స్టోన్కి కానీ కలిసి ఉండదు ఇది. ఇది మళ్ళీ సపరేట్ డిస్టిక్, జింబా డిస్టిక్. ఈ మధ్యనే కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఇంతకుముందు అసలు ఏం ఉండకపోదు, అటు నాలుగు ఒక ఇల్లు ఇటు నాలుగు షాపులు ఉండేవి అంతే. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా డెవలప్ అవుతుంది. వీళ్ళు ఇంతకుముందు ఏమయ్యేదంటే అయితే లివింగ్ స్టోను లేదంటే ఇటు కలము వచ్చేవాళ్ళు అనుకుంటా. కలము లివింగ్ స్టోన్ 100, ఇది సెంటర్లో ఉంటుంది 50 కిలోమీటర్స్. అయితే అటు లేదంటే ఇటు వచ్చి లివింగ్ స్టోనే పోయేవాళ్ళు. లివింగ్ స్టోనే కొంచెం ఎక్కువ దొరుకుతాయి అన్నమాట ఐటమ్స్ కావాల్సినవి. కలముల కన్నా అటే ఎక్కువ దొరుకుతాయి, అటే పోయేటోళ్ళు ఎక్కువ ఎక్కువ చాలామంది. చిన్న టౌను అంతే. ఇప్పుడు ఈ ఈ ఈ షాపులు అయితే ఉన్నాయి ఫస్ట్కి. ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా రోడ్డు సైడ్ ఇవి అయితే ఉన్నాయి. ఇప్పుడేమో కొత్త కొత్తగా ఇంకొంచెం ఏర్పడింది. ఇంతకుముందు ఫిల్లింగ్ స్టేషన్ కూడా ఉండకపోదు, ఇప్పుడే మళ్ళా ఫిల్లింగ్ స్టేషన్ కూడా రూబీస్ అయితే వచ్చేసింది. ఆ ఎదురు కనపడుతుంది మనకి ఫిల్లింగ్ స్టేషన్. ఇది కూడా కొత్తగానే వచ్చింది అనమాట, ఇంతకుముందు లేకపోదు. ఈ ఏరియా ఎట్లా అంటే జింబా బాగా గుట్టల మీద ఉంటుంది అనమాట. డ్రై పర్సంటేజ్ ఎట్లా ఉంటుంది మన అదృష్టం ఎట్లా ఉంటుందో మరి తెలియదు. 100 మీటర్లు అయితే కానీ బోర్ పడదు. నేనైతే 100 మీటర్లకు సరిపడా మెటీరియల్ అయితే తెచ్చుకున్నాను అనమాట. మరి ఇక ఎట్లా ఉంటుంది ఏంటన్నది ఆడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. 100 మీటర్లు అయితే మనం ఖచ్చితంగా కొట్టాలి బోరు. ఈ షాపులు ఉండకపోదు ఇంతకుముందు. ఇప్పుడు ఇవి కనబడుతున్నాయి కదా ఇక్కడ, ఇవన్నీ కొత్తగా వచ్చినాయి అనమాట. ఇంతకుముందు ఉండకపోదు అసలు. ఈ బిల్డింగు ఒక్కటే ఉండేది, దీంట్లో రెస్టారెంట్ ఉండేది అనమాట. ఒక్కటే. ఈ షాపులు ఉండకపోదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టారు ఇవన్నీ. ఈ టౌన్ దాటుతూనే రోడ్డు ఉంటుంది. ఇప్పుడు రైట్ సైడ్లో కనపడే ఇదే రోడ్డు అనమాట. ఈ రోడ్లో మళ్ళీ ఇక్కడ నుండి 50 కిలోమీటర్స్ నేవా అన్న టౌన్ ఒకటి వస్తుంది. అక్కడికి పోయి ఈరోజు నైట్ అక్కడ స్పెండ్ చేయాలి. ఆడ పడుకుంటే తెల్లారే ఇలా మనకి ఇప్పుడు ఎవరైతే బోర్లు వేసారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వస్తారు, వచ్చి మనల్ని తీసుకొని పోతారు అన్నమాట సైట్కి. ప్రస్తుతానికి అయితే రోడ్డు అయితే బాగానే ఉంది, మరీ అంత దారుణంగా ఏం లేదు. ఇట్లా ఉంటే ఏం కాకపోదు, మరీ గుంతలు ఎత్తులు ఎత్తేసుడు అంటే బండి ఇదైపోతుంది. కానీ ఇట్లా ఒక రీజన్గా ఉంది బండి. ఇది ఇట్లా ఉంటే ఏం కాకపోదు అసలు. మామూలుగా కొన్ని ఉంటాయి మొత్తం ఎక్కుడు దిగుడు గుంటలు పల్లాలు ఎత్తులు పల్లాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక అట్లాంటి రోడ్డు అయితే మనకి కొంచెం బాగా ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఇది పర్లేదు ఈ రోడ్డు అయితే. ఇప్పుడు కొత్తగా అశోక్ లేలాండ్కి టాటాకి కట్టెలు ఎట్లా వస్తున్నాయంటే కిందకు వస్తున్నాయి అన్నమాట. ఇట్లా రివర్స్ కట్టెలు వస్తున్నాయి అన్నమాట. రివర్స్ కట్టెలు అయితే అసలు ఏమి ఎక్కిచ్చి వేయదన్నమాట. సాదాగా అసలు ఎట్లా ఉందో అట్లానే పోతుంది బండి. మనకి ఏమి అనిపించదు, అలకగా పోతుంది. ఇవి నార్మల్ కదా, మన కట్టెలు నార్మల్ కదా. ఈ బండి ఇట్లాంటి రోడ్లలో ఎక్కేసి ఎక్కేసి కొడుతుంది. ఇట్లాంటి దగ్గర ఇట్లాంటి రోడ్లలో డ్రైవ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. బండి అయితే నడపాలి. ఏమన్నా సెంటర్ బెల్ట్ వేసుకునే అయిపోతాయి. సెంటర్ బెల్ట్లో జాయింట్ వేసుకుని ఎగిరిపోతాయి అన్నమాట. అటు ఇటు అవుతుంది. సెంటర్లో నడపాలి బండి, పక్కకు పోతే అటు పోవద్దు. ఇప్పుడు ఈ రోడ్డు అంటే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడు మనం నేవా వరకు ఈ రోడ్డు బాగానే ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. మరి అక్కడి నుండి లోపలికి వెళ్ళేది ఎట్లా ఉంటుందో తెలియదు. ఆ రోడ్లో తెలుస్తుంది మనకి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా పడాలన్నమాట. దీనికన్నా డేంజర్ రోడ్డు ఉంటుంది అటు లోపలికి వెళ్తే. ఎందుకంటే నేవా అన్న టౌన్, అక్కడ నుండి విలేజ్, నేవా విలేజ్లో పోవాలి. ఈ నేవా వరకు రోడ్డు ఓకే, మనం అక్కడి నుండి లోపలికి పోయేది కొంచెం డేంజర్గా ఉంటుంది. అది ప్రతి విలేజ్ అంతే. చిన్న టౌన్ ఒకటి ఉంటుంది, అక్కడ వరకు బాగానే ఉంటుంది. అక్కడ నుండి లోపలికి పోయేది కొంచెం ఇబ్బందిగా ఉంటాయి రోడ్లు. అవి మనం కొంచెం జాగ్రత్తగా నడపాల్సి ఉంటుంది.
ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను డౌన్లోకి పోతున్నా కదా, ఏదో బ్రిడ్జ్ ఉంది, నాకైతే డైరెక్ట్ కనపడుతుంది. మొత్తం రోడ్డు అంతా గుల్ల గుల్ల అయిపోయి ఉంది. ఆ బ్రిడ్జ్ దగ్గర చూడండి, మీకే తెలుస్తుంది ఎట్లుందన్నది. చిన్న బ్రిడ్జి, అటు ఇటు గోడలు కట్టేస్తే కాలువ ఆగుతుంది. కాలువ ఇప్పుడు వర్షాలు ఇక్కడ కొంచెం బాగుంటాయి వర్షాకాలంలో. అట్లాంటిది ఆడ ఏం లేకుండా ఉండి రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. ఇంకా ఎట్లాంటి ఏరియాలనే కొంచెం డేంజర్, చూసుకొని పోవాలన్నమాట. మొత్తం కొట్టుకుపోయింది అంతే. నెక్స్ట్ ఇయర్ వర్షానికి ఏం ఉండదు, ఇది మొత్తం ఎగిరిపోతుంది అనమాట. ఇట్లాంటి డేంజర్ కొంచెం మనం, ఎందుకంటే మన బండి హెవీ, బాగా హెవీగా ఉంటుంది. అటు ఇటు అయిందంటే కూర్చుంటుంది, ఇక గబాలను దిగిపోయి కూర్చుంటుంది అంతే. వరకు ఒరిగిపోతుంది ఒక్కొక్కసారి. ఇట్లాంటివి చూసుకుని వెళ్తూ ఉండాలి. మరి ఇంత దారుణంగా ఉంటుంది అనుకోవాలి నేను. యువతల గట్టుకు వచ్చేసినాం, మొత్తం లోపల భూమి లోపల ఉన్న. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది అనమాట. ఇక ఇక్కడ మేము ఉండాల్సిన ప్లేస్, పడుకునే ప్లేస్ అయితే వచ్చేసింది. ఇక్కడ పడుకుంటాం మేము ఈరోజు నైట్కి. ఇక్కడ పడుకొని పొద్దున్నే లేచి మళ్ళా కంటిన్యూగా పోవాలి. ఎంత ఆ సైటు ఇప్పుడు ఇక్కడ నుండి ఆ సైట్ ఎంత దూరం అన్నది తెలీదు. అది తను వచ్చిన తర్వాత కానీ మనకు తెలిసిద్ది ఎంత దూరం పోవాలన్నది. ఇక్కడ అయితే వాళ్ళ ఆఫీస్ ఉందన్నారు. ఇంక అక్కడ బండి పార్క్ చేసుకొని ఇక ఆడ పెట్టుకొని పడుకోవడమే. ఈ నైట్కి ఇక్కడ స్టే చేసి పొద్దున్నే లేచి వెళ్ళిపోతాం సైట్కి. ఇక
ఇక్కడైతే ఉన్నాను అనమాట. ఇప్పుడు అతను వచ్చి మనల్ని బోర్ దగ్గరికి అయితే తీసుకుపోతాడు. అతను వచ్చే వరకు అయితే ఇంక ఇక్కడే ఉంటాము. ఆయన వచ్చిన తర్వాత సైట్కి అయితే తీసుకెళ్తాడు అనమాట. వరకు ఇక్కడ ఇక్కడ ఉంటాం ఇంకా. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది.
అయితే పొద్దున్నే లేచి రెడీ అయిపోయి బయలుదేరినాం అనమాట సైట్కి పోనీకి. సైట్ ఇక్కడ నుండి 40 కిలోమీటర్లు మొత్తం కలోమ నుండి సైట్ వరకు 145 కిలోమీటర్లు వస్తుంది. 145, 145, రాను 145, పోను 145 అనమాట. నిన్న చూపించిన కదా మీకు.
ఇదే న్యావా టౌను, చిన్న టౌన్ అనమాట. ఇక ఇక్కడ ఇప్పుడు కలోమ జింబా దాటి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ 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 బతికేటోళ్ళు ట్రాన్స్పోర్ట్ లేకుండా ఉంటారు కదా, ఇక అక్కడ పెద్ద పెద్ద వెళ్ళి ఏం కొనుక్కొచ్చుకుంటారు. ఇప్పుడు మన విలేజెస్లో కూడా ఏదో ఒకటి 4 ఊర్లకు కలిపి పెద్దది ఒక షాపులు ఉంటాయి, 4-5 షాపులు ఉంటాయి కదా. సేమ్ ఇది కూడా అంతే, సేమ్ దాని లెక్కనే అనమాట. ఇక ఇంకా అక్కడ మనం దాటి వచ్చేసినాం. చూసినట్టయితే ఇందాక బస్సులు ఉన్నాయి కదా, ఆ బస్సులు టౌన్కి తీసుకుపోతాయి అనమాట. వీళ్ళని ఇక్కడ నుండి టౌన్కి పోయేటోళ్ళని ఆ ట్రాన్స్పోర్ట్కి అయితే యూజ్ చేస్తాయి అనమాట. ఇదే అంతే టౌన్, ఇంకా అంతకుమించి ఎక్కువ లేదు.
రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడైతే ఓకే, ఇంతకుముందు దాటి వచ్చేసినాం అనమాట. అదైతే మరీ ఒక వన్ సైడు వర్షం నీళ్ళు, వర్షాకాలం వర్షం నీళ్ళు నడిచి మొత్తం రోడ్డు అంతా కొట్టుకుపోయింది అన్నమాట ఒక సైడు. ఇక మళ్ళీ బ్రిడ్జ్ వచ్చింది. ఈ బ్రిడ్జ్ చూడండి ఎట్లా ఎంత దారుణంగా ఉందో. ఇది పరిస్థితి. ఇప్పుడు ఆ చిన్న గ్యాప్లో మనం పోవాలి. ఇట్లాంటివి ఏమవుద్దంటే అటు ఇటు అయిందంటే కథం, ఇక బండి అక్కడే ఆడనే కూర్చుంటుంది, లేదంటే ఒక పక్కకు ఒరిగిపోతుంది, ఓ పక్కకు ఒరిగిపోతుంది. ఇప్పుడు నా బండి అంటే కొంచెం అట్లా ఒరిగినా జాకీలు ఉన్నాయి, లేపుకుని మళ్ళా కట్టె పుల్లలు ఏదో ఒకటి తీసుకుని వస్తాం. ఇప్పుడు జాకీ లేని బండి నార్మల్గా మన ట్రక్కులు ఉంటాయి కదా, ఇక అవైతే అంతే, ఇక వేరే బండి వచ్చి మళ్ళీ లాగాల్సి వస్తుంది. ఏ నానా తతంగాలు ఉంటాయి. ఏంది ఇక ఈ ఆఫ్ రోడ్లలో ఇట్లాగ ఉంటుంది, ఇక తప్పదు మనకి. ఇక పోవాలి చక్కగా అటు ఇటు చూసుకొని, ఒక అడుగు ఆలస్యమైనా ఇక అటు ఇటు చూసుకొని పోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది అవతల పక్క చూసారు కదా, మొత్తం వర్షం నీళ్ళతో. ఉదాహరణకి ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మనం రోడ్డు చూసారు కదా ఎంత ఉందో. ఈ మార్జిన్లో బండి నడపాలి, టైర్లు చూసుకోవాలి, మొత్తం అన్నీ చూసుకోవాలి. అటు ఇటు అయిందంటే టైర్ కొట్టేస్తుంది. ఎందుకంటే కట్టె పుల్లలు చెట్లు నరికేసి ఉంటారు కదా, వాళ్ళు నరికిన వాళ్ళు ఏం చేస్తారంటే కరెక్ట్గా నరకరు. నరకపోయేసరికి అటు ఇటు చిన్నగా నరికేసరికి మనకి ఏమవుతుందంటే బండి టైర్లు రుద్దుకొని కట్టెలకి టైర్ పగిలిపోతుంది అన్నమాట. ఈ అట్లాంటివి మనం చూసుకోవాలి. బండి డ్రైవింగ్ చేసేటప్పుడు అటు ఇటు నాలుగు పక్కల చూసుకొని బండి అయితే మూవ్ చేయాల్సి ఉంటుంది. ఇట్లాంటి రోడ్లలో కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట డ్రైవర్స్కి. ఓపిక ఉండాలి, అన్నీ ఉండాలి. ఈ ఏం లేదు, కొంచెం బండి అటు ఒరిగిందనుకో అటు పక్క సెంటర్ బోల్ట్ ఇరిగిపోతుంది, ఇటు ఒరిగిందనుకో ఇటు పక్క సెంటర్ బోల్ట్ ఒరిగిపోతుంది. ఒరగకుండా నడపాలన్నమాట. ఇక్కడ బ్రిడ్జ్ లేని కాలువ ఒకటి ఉంటుందంట. ఇప్పుడు ఆ కాలువ దాటాలి అని చెప్పేసి బండి అక్కడ ఎదర పార్క్ చేసి వచ్చి మెల్లగా నడుచుకుంటూ పోయి అయితే చూస్తున్నాం అనమాట మేము. ఈ ఇట్లా ఉంటాయి. ఇట్లాంటి ప్లేస్లలో బండి తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ ఎదురు కనబడుతుంది, ఇప్పుడు నేను కొంచెం దగ్గరికి వెళ్ళినాక చూపిస్తాను చూడండి. బ్రిడ్జే ఉండదంట. ఈ బ్రిడ్జ్ లేకుండా ఆ కాలువ దాటాలి ఇప్పుడు. ఈ రోడ్లలో ఇట్లానే ఉంటుంది అనమాట. కనబడుతుంది కదా, బ్రిడ్జ్ లేదు. ఇంకొంచెం దగ్గరికి పోయి చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీంట్లో మొత్తం ఇక్కడ లోకల్ చిన్న చిన్న క్యాంటర్లు ఇవన్నీ దీంట్లోకి వెళ్ళి దాటుతున్నాయి. ఇప్పుడు మనం కూడా ఇదే దాటుకుంటా పోవాలి. ఇక పోకపోతే ఏం చేయాలంటే ఇక ఈ మొద్దులు ఉంటాయి మా దగ్గర, జాకుల కింద పెట్టే మొద్దులు, అవి పెట్టి హ్యాండ్ బ్రేక్ వేసి అవి పెట్టి ఎంతవరకు pickup లాగగలదో అక్కడ దాకా లాగిన తర్వాత ఆపేసుకొని ఇవి పెట్టి ఎక్కించుకోవాలి.
Fast road this one. Last time going, eh? Last time going. This road. Using rig one.
ఇవి వర్షం నీళ్ళన్నీ ఇట్లా వచ్చేసి రోడ్డు కొట్టుకుపోతుంది అనమాట. ఇట్లాంటి దగ్గర మనం బండి దించేటప్పుడు జాగ్రత్తగా అటు ఇటు చూసుకుని దించాలి.
Ah, this one going.
మొత్తం ఇసుకే కదా ఇది, కొంచెం అటు ఇటు అయిందనుకో బండి ఇసుకలో లాగేస్తుంది పక్కకి.
Here support truck. Yeah, too much crying.
ఇక పక్కకు లాగిపోయి ఓ పక్కకు ఒరిగిపోతుంది, అంతే ఒరిగిపోతుంది. మళ్ళీ జాకీలు పెట్టి లేపుకోవాలి, జాకీలు సెట్ కాకపోతే వేరే ఇక తతంగం అంతా ఇక మీకు తెలిసిందే, ఇక నేను చెప్పేది ఏమి ఉండదు.
Already drilling that side where we going. Eh.
ఇది దీంట్లోకి వెళ్ళి పోవాలి. వర్షం పడితే దీని నిండా నీళ్ళు వచ్చేసి ఉంటాయి, ఇది మూవ్ కాదు, ఈ క్రాస్ అవడం కూడా కుదరదు అనమాట. ఇట్లాంటి టైంలోనే ఈ క్రాస్ అయ్యి పోయి వెళ్ళి బోర్లు వేసుకుని రావాలి. మరి వీళ్ళు ఎట్లా దాటుతున్నారో ఏందో, ఎట్లా ఉంటున్నారా నాయన బ్రిడ్జిలు లేని ఏరియాలో. మొత్తం డ్రై అయితే అయిపోయింది రివర్ అంతా, వాటర్ ఏం లేవు, ఇసుక ఇది మొత్తం. ఇంకా ఏంటంటే ఇసుకలో ఎక్కువ దిగబడదు, అదే నల్ల మట్టి ఏదో ఉంటే కష్టమే అయ్యేది మాకు దాటడానికి.
This one coming low gear.
అదే బ్రిడ్జ్ ఎక్కాలి, మరి దారుణంగా ఉంది.
మాకున్న ఒక హోప్ ఏంటంటే ఇది 9 స్పీడ్ గేర్ బాక్స్. సో ఇది నార్మల్గానే మోడ్లో తీయొచ్చు బండి, ఎంత లోడ్ మీద ఉన్నా సరే. సో అదే మాకు కొంచెం అడ్వాంటేజ్గా ఉందన్నమాట. బండి అయితే మెల్లగా దింపుతాండు. ఇప్పుడు ఈ దిగుడు పెద్ద ఇబ్బంది కాదు, ఇక్కడ నుండి ఎక్కి మళ్ళీ కటింగ్ కొట్టాలి రైట్కి. ఆ కటింగే నాకు కొంచెం డౌట్గా ఉంది, అదొకటి డౌట్గా ఉంది. కానీ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే గేర్ బాక్స్ పెద్దది కదా లాగేస్తుంది అన్నది ఒక హోప్ అయితే ఉంది మాకు. ఇక చూడాలి ఎట్లా పోతుంది అన్నది. కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా నార్మల్గా సాదా సీదాగా బండిని అయితే గేర్ 1లో చక్కగా మెల్లమెల్లగా దింపుకుంటూ వచ్చిండు. ఎటువంటి ఇబ్బంది లేదు దిగే టైంలో అయితే. ఇక ఎక్కుళ్ళలోనే ఉంటుంది. ఇక్కడే కొంచెం వాడు బండికి ప్రెషర్ పెడతాడు కాబట్టి దాని పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది అన్నది ఇప్పుడైతే చూసుకోవాలి. కొంచెం దీనికైతే మంచి ఎక్స్పీరియన్స్ ఉంది లారెన్స్ కానీ ఇబ్బంది లేదు దీంతో డ్రైవింగ్లో. ఇక కొంతమంది ఉంటారు కొంచెం భయపడిపోతూ ఉంటారు అన్నమాట ఇట్లాంటి ఎక్కి దిగే దగ్గర. కానీ వీనితోనే ఇదే కొంచెం డేరుగా ధైర్యంగా ఉంటాడనమాట. బండి అయితే ఈజీగా ఎక్కేసింది అబ్బా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా ఎక్కేసింది.
చాలరా నాయన, ఇదే కొంచెం టెన్షన్ పడ్డా నేను. ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు అయితే వచ్చేసినాం. ఇక్కడ నుండి ఒక 10 కిలోమీటర్స్ వెళ్తే మనకు సైట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక ఆడకు పోయి దన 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 ఇంత దూరం వచ్చినందుకు దేవుడు మనకు సక్సెస్ బోరిస్తే బాగుండు. వెళ్ళిపోయి ఈ ఏరియా మొత్తం డ్రై అని అంటున్నారు ఎవరు చూసినా, కానీ మనకి సక్సెస్ బోరిస్తే బాగుండు. సప్త సముద్రాలు ఇది ఇంటి ముందు తెచ్చాడు అన్నట్టు మొత్తం అన్నీ గలీజ్ గలీజ్ ఏరియాలన్నీ దాటుకుంటూ వచ్చి దగ్గరలో సైట్కి వచ్చేసినాం. ఒక్క 500 మీటర్లు పోతుంది అనగా ఇక కట్టెపుల్ల రుద్దుకొని టైర్ అయితే పగిలిపోయింది అనమాట. టైర్ పగిలిపోయింది, దాంట్లోకి వెళ్ళి గాలి అయితే వచ్చేస్తుంది బాగా. సైట్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇప్పుడు జాకీలు పెట్టేసి నేను డ్రిల్లింగ్ చేస్తూ ఉండగా ఇక మనోడైతే దాన్ని టైర్ అయితే మార్చేసుకుంటాడు. మొత్తం అంతా బాగానే ఉంది, కానీ ఆ ఒక్క టైరే కొంచెం ఇబ్బంది చేసింది. దాన్ని కూడా తీసేసి ఈలోపు డ్రిల్లింగ్ చేసేలోపు వాడైతే టైర్ మార్చేసుకుంటాడు. మనం అయితే పాయింట్ మీదకి వచ్చేసినాము. ఇంకొంచెం ఎదురుకుపోయి పాయింట్ సెట్ చేసేసుకొని టైర్ మార్చేసుకుంటాను అనమాట. పక్కనే పాయింట్.
అయితే సైట్లో పార్కింగ్ చేసినాం అనమాట. కేసింగ్స్ అన్ని అప్లోడ్ చేసి పడుతున్నాయి. అయితే చిన్న ప్రాబ్లం ఏంటంటే టైర్ మొత్తానికి తెగింది, టైర్ పోయింది. పాయింట్ మీద సెట్ చేసినాం, అంతా ఓకే అయిపోయింది. వాటర్ అయితే మనం వేయాల్సిన పాయింట్ ఇప్పుడు మొత్తం అంతా ఓకే అయిపోయింది అనమాట. బండి కూడా లెవెల్ ఉండేసింది. స్టార్ట్ చేయాలి ఇక. అవి వాళ్ళు బండి అమ్మిన వాళ్ళు ఆ టైర్లు కొన్నారనమాట. బండి అమ్మిన వాళ్ళు ఈ టైర్లు కొన్నారు, ఇవి చైనీస్. తర్వాత మనం ఇవి కొన్నాం ఎంఆర్ఎఫ్ టైర్లు. ఇప్పుడు మళ్ళీ 2 టైర్లు చెప్పిన వస్తున్నాయి. ఇవి మన ఎంఆర్ఎఫ్ మావి, ఇవి అవేం బండి అమ్మిన వాళ్ళు అమ్మిన టైర్లు అవి.
ఈ పాయింట్ మీదకి అయితే వచ్చేసినాము. ఇక మొదలు పెడతా, ఇక వాళ్ళు తింటున్నారు, తినడం కూడా అయిపోయింది. ఈ తింటున్నారు అనమాట. అయిపోయింది, వాళ్ళు తినడం కూడా అయిపోయింది. చేతులు కడుక్కుంటారు. వాళ్ళ చేతులు కడుక్కోగానే స్టార్ట్ చేసి పడేయడమే ఇక ఈ పాయింట్. ఇది వేసుకొని ఏ టైం అవుతుందో చూసి దాన్ని బట్టి ఇక్కడ నుండి బయలుదేరి చాలా దూరం పోవాలి, 150 కిలోమీటర్లు పోవాలి టౌన్కి. కలంబు టౌన్కి పోవాలంటే 150 పోవాలన్నమాట. ఇక్కడ నుండి మనకు 100 ఉంటుంది, మొత్తం జంగల్ రోడ్డే 100 ఉంటుంది. అక్కడ నుండి మళ్ళీ 50 అయితే కలంబు టౌన్ రీచ్ అయిపోతాము. బోర్ అయిన దాన్ని బట్టి డిసైడ్ అవుతాం ఇక ఎక్కడ స్టే చేసేది అన్నది. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఇంకా
అన్నీ సెట్ చేసి రాడ్ అయితే ఎక్కించేసుకుంటున్నాం. అక్కడ నుండి ఇంత దూరం వచ్చినందుకు దేవుడు మాకు సక్సెస్ బోర్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుని బండి అయితే స్టార్ట్ చేసి రాడ్ అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ డ్రైవ్ చేసినామంటే వేస్ట్, దానివల్ల అసలు మనకు ఉపయోగం ఉండదు, వీళ్ళకి ఉపయోగం ఉండదు, ఎవరికి ఉపయోగం ఉండదు. అంత తిరిగి ఇటు తిరిగి మాకే నష్టం అనమాట. డీజిల్ ఇవన్నీ వీటిలో ఇక్కడ డ్రై బోర్కి డబ్బులు ఉండవు, సక్సెస్ అయితేనే డబ్బులు ఇస్తారు. ఈ డ్రై బోర్ ఇది ఏంటంటే do or die match లాగా అనమాట. ఇక మా పరిస్థితి కూడా అంతే, ప్రతి బోర్ సక్సెస్ అవ్వాలనే కోరుకుంటాం అనమాట. ఇప్పుడు ఇది కూడా నేను అట్లానే కోరుకుని దేవునికి దండం పెట్టుకుని అయితే స్టార్ట్ చేసినాను. మరి ఇక్కడ ఎవరు చూసినా ఎక్కువ మంది డ్రై అవుతాయి అని చెప్పేసి అన్నారు. ఇక ఏమవుతుందో ముందు ముందు పోయే కొద్దీ చూసుకోవాలి. ఇది తీసేసి హ్యామర్ అయితే ఎక్కించేసుకొని ఫటాఫట ఫటాఫట అయితే స్టార్ట్ చేసేస్తా. ఇక కన్ఫర్మ్ 100 మీటర్లు కొట్టాలని నేనైతే మైండ్లో ఫిక్స్ అయిపోయినాక, ఎందుకంటే వాళ్ళు చెప్పారు ఆల్రెడీ. డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేసి దడదడలాడిచ్చేస్తున్నాను అనమాట. రెండో రాడ్డుకి, రెండో రాడ్ అంటే 9 మీటర్స్ అనమాట. దడదడలాడిచ్చేస్తున్నాము. ఈ దుమ్ము ఎప్పుడు ఆగిపోతుందో అన్న ఆనందంలో అయితే నేను ఉన్న. దుమ్ము ఆగిపోవాలని కోరుకుంటున్నా ప్రతి రాడ్డు. దుమ్ము ఆగిపోతేనే మనకు బెస్ట్, ఎందుకంటే దుమ్ము ఆగిపోతే వాటర్ మనకు వచ్చేసి మన ముందుకే బయటకు వస్తాయి మనకి కింద. దుమ్ము ఆగిపోవాలని కోరుకున్నా. తొందరగా నీళ్ళు పడిపోయి ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి వేరే వేరే దగ్గర పెడతాను, అక్కడ నుండి వేరే సైడ్కి ఇట్లా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. కానీ డ్రై ఎప్పుడు అవ్వద్దు మనకి, డ్రై ఉండద్దు, డ్రై ఉంటే మనకే ప్రాబ్లం.
నీళ్ళు పడవు అది ఇది అని చెప్పేసి అన్నారనమాట. నేను వచ్చేటప్పుడు ఇక్కడ లోకల్లో పనిచేసేటోళ్ళు, అలానే ఇప్పుడు మా వర్కర్స్ కూడా ఇటు వచ్చారంట అంతకుముందు. ఇక్కడ చాలా బాగా డ్రై ఏరియా వస్తుంది అది ఇది అన్నారు. కానీ మనకైతే ఇక్కడ 35 మీటర్లకి నీళ్ళు అయితే పట్ట పట్ట వచ్చేసినాయి అనమాట. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే రాడ్ బాగా హార్డ్గా పోతుంది, స్టోన్ కింద బాగా హార్డ్గా ఉంది, తెగుతలేదు, టైం పడుతుంది. ఇప్పుడు ఈ రాడ్ ఎక్కించి 30 నిమిషాలు అయిందనమాట. 30 నిమిషాలు అయినా సరే ఇక ఇప్పటికీ అయితే అయిపోవచ్చింది. ఇంకా ఎట్లనే ఇంకొక 2 రాడ్లు కొట్టేసి తీసి కేసింగ్ అయితే వేసేస్తే 50 మీటర్లకి. ఎందుకంటే ఇట్లా హార్డ్గా పోతే మనకి కంప్రెసర్ మైలేజ్ ఇవ్వదు, డీజిల్ బాగా తాగేస్తుంది, సో ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూగా ఇట్లా వాటర్ లెగుతున్నాయి కదా, ఆ 2 రాడ్లు కూడా ఇట్లా కంటిన్యూగా లెగితే మనకి ఇబ్బంది లేదు. 0.97 వచ్చేస్తుంది వాటర్. హ్యాండ్ పంప్కే కాబట్టి 0.2 నడిచినా ఏం కాదు. 0.7 అంటే ఇంకా నువ్వు ట్యాంక్ అన్నీ ఏం చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకొక 2 రాడ్లు కొట్టి తీసేసి కేసింగ్ అయితే వేసేస్తాం. ఇంకా పోంగ పోంగ బాగా హార్డ్గా పోతుంది రాడ్డు, పట్టుకుంటుంది, కింద బోల్డర్స్ ఉన్నట్టు అవుతుంది. ఈ రాడ్డు కొట్టేసి కేసింగ్ అయితే వేసేస్తాం. వాటర్ అయితే బాగున్నాయి, బాగున్నాయి వాటర్, ఎటువంటి ఇబ్బంది లేదు వాటర్కి అయితే. ఇక ఈ రాడ్ ఒక్కటి ఎట్లా కొట్లా కొట్టేసి ఫుల్గా చేసి రాడ్ మొత్తం కేసింగ్ అయితే దించి పడేసి మనం వాళ్ళకి ఫ్లషింగ్ చేసి బోర్ అయితే అప్పచెప్పేసి ఇక్కడ నుండి జెండా అయితే అబ్బరాజు అయితే టైం వచ్చేసి ఇప్పుడు 3 అవుతుంది. 3 అంటే కేసింగ్ వేసేటప్పుడు 4 వేసుకుని 4ంటికి బయలుదేరిన 8, 8:30 కల్లా అక్కడ ఈరోజు ఎక్కడైతే పడుకున్నామో నైట్, మొన్న నైట్ అక్కడ అదే ప్లేస్లోకి వెళ్ళిపోయి పొద్దున స్టార్ట్ అయినాం కదా, అక్కడికి వెళ్ళిపోయి అక్కడ పడుకొని తెల్లారిందా మళ్ళీ వేరే సైడ్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఎంత ట్రై చేసినా పోతలేదు 50 మీటర్లకు దాటి. అట్లానే టైం బాగా తీసుకుంటుంది రాడ్డు పోనీకి అనమాట. 6.5కి అంత టైం తీసుకుంటుంది. ఇంకా 8 to 10 అయితే ఓ ఈ మొత్తం ట్యాంకీ రాడ్డుకి ట్యాంకీ డీజిల్ అయితే అయిపోయేటట్టుంది. సో ఇక అక్కడికి ఆపేసి నేను 50 మీటర్లకి అయితే కేసింగ్ చేసేసి ఫ్లషింగ్ అయితే చేస్తున్నాను. నీళ్ళు చూసారు కదా ఎట్లా వస్తున్నాయో. ఇది లో ప్రెషర్ నేను పెట్టింది, కావాలని లో ప్రెషర్ పెట్టినా అనమాట. డెవలప్మెంట్, బోర్ డెవలప్మెంట్ అవుతుంది దీన్ని. ఫ్లషింగ్ చేసేటప్పుడు మనం డ్రిల్లింగ్లో వదిలినట్టు వదలకోకుండా చిన్నగా లైట్గా వదలాలి. అప్పుడే మనకి బోర్ చక్కగా సాఫ్ట్గా ఈజీగా అవుతుంది అనమాట. సో అదే చేసినా నేను ఎక్కువ ప్రెషర్ పెట్టుకోకుండా లో ప్రెషర్తో నడిపించేస్తున్నాను. అదే బోరు మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇక ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుండి మొత్తం ప్యాక్ చేసుకుని వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతాం. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. చూడండి, లైక్ చేయండి. మీరు ఎక్కువ ఎన్ని లైక్ చేస్తే అంతమందికి అయితే వీడియో వెళ్తుంది. లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కుదిరితే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you for watching everyone.